Hi yes, welcome to Eye TV Entertainments. సొరకాయ, దీనినే అనపకాయ అని కూడా పిలుస్తారు. ఇది ఒక అద్భుతమైన కూరగాయ. అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఈ కూరలో క్యాలరీస్ తక్కువగా, పోషకాలు పుష్కలంగా ఉండడం వలన ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఈ సొరకాయ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వల్ల వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. కూరగాయలు తీసుకోవడం వలన శరీరం దృఢంగా ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా సొరకాయలను తీసుకోవడం వలన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ సొరకాయ అనేది జీర్ణక్రియకు మంచిది. సొరకాయలో ఫైబర్ పుష్కలంగా ఉండడం వలన జీర్ణక్రియ మెరుగుపడుతుంది. మలబద్ధకాన్ని నివారించి కడుపు ఉబ్బరం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. అలాగే డయాబెటీస్ని నియంత్రిస్తుంది. సొరకాయలో ఉండే ఐరన్, మ్యాగ్నీషియం, పొటాషియం వంటి ఖనిజాలు మధుమేహాన్ని నియంత్రించడంలో సహాయపడతాయి. రక్తపోటును కూడా తగ్గిస్తుంది. సొరకాయలో ఉండే పొటాషియం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. సొరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ కాలేయాన్ని శుభ్రపరచడానికి, కాలేయ వ్యాధులను నివారించడానికి కూడా సహాయపడతాయి. బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుంది. సొరకాయలో క్యాలరీస్ తక్కువగా, ఫైబర్ పుష్కలంగా ఉండడం వలన బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. సొరకాయలో ఉండే వైటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచడానికి సహాయపడుతుంది. ఇది చర్మానికి కూడా చాలా మంచిది. సొరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చర్మాన్ని యవ్వనంగా ఉంచడానికి, మొటిమలు, మచ్చలను నివారించడానికి సహాయపడతాయి. ఇది ఇంకా వెంట్రుకలు ఆరోగ్యానికి కూడా మంచిది. సొరకాయలో ఉండే వైటమిన్స్, ఖనిజాలు జుట్టు ఆరోగ్యానికి మంచివి. జుట్టు రాలడాన్ని నివారించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. సొరకాయలో ఉండే ఫైబర్, పొటాషియం గుండె ఆరోగ్యానికి మంచి చేస్తాయి. గుండె జబ్బులను నివారించడంలో సహాయపడతాయి. అలాగే క్యాన్సర్ నివారణలో కూడా సహాయపడుతుంది. సొరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ కణాల పెరుగుదలను అడ్డుకుంటాయి. మరి ఇన్ని ప్రయోజనాలున్న సొరకాయను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.